Hi friends, welcome to my YouTube channel. ఈరోజు నేను మీకు కందికాయల కర్రీ ఎలా చేయాలో చెప్పబోతున్నాను. దానికోసం మనకి సరిపడేంత కందికాయలు, తర్వాత టమాటోస్ అండ్ ఆనియన్స్ సన్నగా తరుక్కోవాలి. తరుక్కున్న తర్వాత స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లో టూ స్పూన్స్ ఆయిల్ అండ్ పోపు దినుసులు వేసుకొని బాగా వేయించుకోవాలి. తర్వాత రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. దాని తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత మనం తరిగిన ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత వాటిని బాగా కొంచెం రెడ్ కలర్ వచ్చేంత వరకు వేగనీయాలి. అలా రావాలంటే మనం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నట్లయితే మనకి బాగా రెడ్గా అవుతాయి అన్నమాట తొందరలోనే. తర్వాత వాటిలోనే మనం కచ్చా పచ్చాగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కచ్చా పచ్చాగా ఎందుకంటే ఇది టేస్ట్ వచ్చిద్ది అనమాట. పేస్ట్ కన్నా మనం ఇలా దంచుకొని వేసుకుంటే చాలా టేస్ట్ వచ్చిద్ది అనమాట. అందుకోసం దంచి వే వేసాను. తర్వాత దాన్ని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత మనం తరిగిన టమాటోస్ యాడ్ చేయాలి. యాడ్ చేసి మంచిగా వీటిని కలుపుకోవాలన్నమాట. యాడ్ చేసిన తర్వాత యాడ్ చేసిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారం మనకి సరిపడేంత వేసుకొని బాగా మగ్గనివ్వాలి వీటిని. మనం ఆల్రెడీ ఉప్పు వేసేసుకున్నాం కాబట్టి పసుపు, కొంచెం కారం సరిపోతుంది. దాని తర్వాత టమాటోలు అనేవి మంచిగా మగ్గాలన్నమాట. దానికోసం మనం మంచిగా కలుపుకొని కొంచెం సేపు మూత పెట్టేస్తే మగ్గుతుంది. తర్వాత మనం మన కందికాయలు అనేవి యాడ్ చేసుకోవాలి. వాటిని మంచిగా కడిగి యాడ్ చేసుకొని కొంచెం సేపు బాగా కలుపుకొని తర్వాత దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్కి మూత పెట్టేసి ఒక టూ త్రీ విజిల్స్ రాగానే మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. ఉడికిన తర్వాత మన రెసిపీ అనేది ఇంకా అయిపోయినట్టే. దీన్ని మనం అన్నంలో కానీ చపాతీలో కానీ తింటే మంచిగా ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.